అనేక జన్మల నుండి ఒక ఆత్మ తపస్సు చేస్తూనే ఉంది. ప్రతి పుట్టుకలోనూ అది అమ్మవారి అనుగ్రహం కోసం తహతహలాడింది. కాని విధి వక్రహాసం వల్ల ప్రతి జన్మలోనూ అనుగ్రహాన్ని పొందకముందే ప్రాణం విడిచింది. పశువు, పక్షి, వృక్షం, మానవుడు ఎన్ని రూపాలు దాల్చినా తపన మాత్రం ఒక్కటే, అమ్మవారి అనుగ్రహం లభించాలి. ఇప్పుడు ఇది ఆఖరి మనుష్య జన్మ. జన్మ మరణాల చక్రం నుండి విముక్తి పొందే సమయం ఇది. ఇంతకాలం ఎదురుచూసిన ఆత్మ, భక్తితో కన్నీరు పెట్టుకుంటూ అమ్మవారి పాదాల దగ్గర ప్రణమిల్లుతుంది. అమ్మవారు స్మితం చేస్తూ చెబుతారు, నీవు అనేక జన్మల్లోనూ నన్ను మర్చిపోలేదు. నీ భక్తి పరీక్షలన్నింటినీ అధిగమించింది. ఇకపై నీకు జన్మ మరణాలు లేవు. నీవు నాతో ఏకమైపోయావు. ఆ క్షణంలో ఆత్మ మాయలోకాన్ని విడిచి అనంతానందంలో లీనమవుతుంది. కొంతకాలం ప్రశాంతంగా అనిపించింది. కాని నిజానికి అది ఒక నిశ్శబ్దం మాత్రమే. సాయంత్రం ఆరు గంటలు దాటిన వెంటనే గ్రామమంతా వింతగా మారిపోతుంది. గాలిలో తీయని వాసన కాదు, ఒక దుర్వాసన వ్యాపిస్తుంది. చెట్లు కదలకపోయినా ఆకులు గట్టిగా రాసుకుంటున్నట్టుగా శబ్దాలు వినిపిస్తాయి. ప్రజలు భయంతో ఇళ్లలో తలుపులు వేసుకుని కూర్చుంటారు. ఎందుకంటే ఆ సమయంలో దుష్టశక్తులు గ్రామమంతా తిరుగుతాయి. ఎవరు బయటకి వస్తే వారిపై పడి భయంకరమైన రీతిలో ఇబ్బంది పెడతాయి. ఆ అఘోరశక్తులు ఒక రహస్య శక్తిని వెతుకుతున్నట్టుగా తిరుగుతూనే ఉంటాయి. ఆ శక్తి మరెవరో కాదు, అమ్మవారిలో లీనమైన ఆ ఆత్మ వారసులు. ఆ దుష్టశక్తులు తిరుగుతున్న రాత్రుల్లో గ్రామస్తులు భయంతో నిద్రపోకుండా గడిపేవారు. ఒక రోజు ఒక చిన్నవాడు, ధన్వి, తన తల్లి పక్కన కూర్చొని ఇలా అన్నాడు. అమ్మా, మనకు రక్షణ ఎవరు ఇస్తారు? ప్రతిరోజూ అమ్మవారికి దీపం వెలిగిస్తాం, కాని ఇంకా దుష్టాలు తగ్గట్లేదు కదా? ఆ మాట విన్న వెంటనే తల్లికి గుండెల్లో వింతగా ఒక జ్వాల మెరుస్తుంది. ఆమెకు తన తల్లి చెప్పిన పురాణ గాథ గుర్తొచ్చింది. ఎప్పుడో ఒక రోజు అమ్మవారి కరుణతో లీనమైన ఆత్మ వంశస్థులు మేల్కొంటారు. వారిలో ఒక్కరికి దివ్యశక్తి ప్రస్ఫుటిస్తుంది. ఆ శక్తి గ్రామాన్ని రక్షించడానికి పుడుతుంది. ఆ గాథను జ్ఞాపకం చేసుకున్న తల్లి, ఆ క్షణం తన కొడుకు కళ్లలో ఒక అద్భుత కాంతి చూసింది. ఆ కాంతి సాధారణం కాదు, అది అమ్మవారి ఆత్మశక్తి మొదలైన సంకేతం. రాత్రి, సాయంత్రం ఆరు గంటలు దాటిన వెంటనే, మళ్లీ దుష్టశక్తులు గ్రామంలో విరుచుకుపడ్డాయి. అందరూ తలుపులు వేసుకుని భయపడుతుండగా, ధన్వి మాత్రం తన తల్లి చెప్పిన మాటలు గుర్తు చేసుకున్నాడు.
ఆ కనుక అతని నుదుటిపై ఒక చిన్న తిలకం వెలిగింది. ఆ వెలుగు క్రమంగా పెద్ద కాంతిగా మారింది. గ్రామం అంతా చీకటిలో మునిగిపోయినా, ధన్వి చుట్టూ వెలుగు వ్యాపించింది. దుష్టశక్తులు ఆ వెలుగుని చూసి ఒక్కసారిగా వెనక్కి తగ్గాయి. ఇది అదే శక్తి, అమ్మవారిలో లీనమైన ఆత్మ యొక్క వారసుడు అని అవి కేకలు వేస్తూ దూరంగా పరుగులు తీశాయి. గ్రామస్తులు కిటికీలలోంచి చూసి ఆశ్చర్యపోయారు. ఒక చిన్న పిల్లాడి నుంచి వెలువడుతున్న శక్తి దుష్టాలను తరిమేస్తుండటం వారు నమ్మలేకపోయారు. కాని ఇది కేవలం ఆరంభమే. ధన్వి తనలోని శక్తిని పూర్తిగా అర్థం చేసుకునేలోపే, ఒక అత్యంత బలమైన దుష్టశక్తి ప్రత్యక్షమైంది. అది మిగతావన్నీ నడిపిస్తున్న అసలైన అధిపతి. ఆ రోజు రాత్రి, ధన్వి వెలుగుతో చిన్న దుష్టశక్తులన్నీ పారిపోయాయి. గ్రామమంతా ఊపిరి పీల్చుకుంది. కాని వెంటనే, ఆకాశం ఒక్కసారిగా మబ్బులతో నిండిపోయింది. గాలి గర్జించింది. ఆ చీకటిలోంచి ఒక మానవ రూపం బయటకు వచ్చింది. అతడు సాధారణ మనిషిలా కనిపించినా, అతని కళ్లలో ఎరుపు మంటలు మెరుస్తున్నాయి. అతని అడుగులు పడిన చోట నేల పగిలిపోతోంది. అతడు మృదువైన స్వరంలోనే కాని భయంకరంగా అన్నాడు. ఓ ధన్వి, నువ్వు అమ్మవారి వారసుడివే కదా? అయితే నన్ను ఎదుర్కో. ఎందుకంటే నేను మంచివారిని మోసం చేసి శక్తిని దోచుకునే మాంత్రికుడు. ఈ గ్రామం నాది కావాలి, నువ్వు నాతో చేరకపోతే, నిన్ను మట్టుబెడతా. గ్రామస్తులు భయంతో వణికిపోయారు. కాని ధన్వి చిన్నవాడే అయినా, అతని గుండెలో ధైర్యం ఉప్పొంగింది. తన చేతులు ముడుచుకుని అమ్మవారిని జపించాడు. అదే సమయంలో అతని వెనుక దివ్యమైన అమ్మవారి ప్రతిరూపం నీడలా వెలిసింది. మాంత్రికుడు తన చేతిని పైకెత్తగానే, ఆకాశంలో నల్లని గాలులు చెలరేగాయి. ధన్వి వెలుగుతో దుష్టశక్తులు భయపడ్డా, ఈ మాంత్రికుడి ముందు అతని కాంతి క్రమంగా తగ్గిపోతోంది. చిన్నోడివి, నీ శక్తి ఇంకా పూర్తి కాలేదు అని మాంత్రికుడు చిలకరించాడు. తన మంత్రదండాన్ని ఊపగానే, ధన్వి చుట్టూ మాయాజాలం విస్తరించింది. ఒక క్షణంలో అతనికి ఏమీ కనిపించలేదు. గాలిలో విర్రవీగే నీడలు, భయంకర శబ్దాలు, అగ్నివలయాలు. గ్రామస్తులు బయట నుంచి ధన్విని కేకలు వేస్తూ కనిపించారు. కాని అతను ఒంటరిగా ఆ మాయలో చిక్కుకున్నాడు. అతని మనసులో అనుమానం మొదలైంది. నిజంగా నేను అమ్మవారి వారసుడినేనా? నా వల్ల నిజంగా గ్రామం రక్షింపబడుతుందా? అదే సమయంలో, అతని చెవుల్లో ఒక మృదువైన స్వరం వినిపించింది. అది అమ్మవారి దివ్యస్వరం. ధన్వి, శక్తి నీలోనే ఉంది. నీ భయం నిన్ను బలహీనుడిని చేస్తోంది. భయం విడిచిపెడితే, నీ లోపలే నేను వెలుగుతాను. అతని కళ్లలో మళ్లీ ఒక జ్వాల రగిలింది. అతను చేతులు కలిపి అమ్మవారిని స్మరించాడు. అదే క్షణం, మాంత్రికుడి మాయ కొంచెం కొంచెంగా కదలటం మొదలెట్టింది. కాని ఇంకా పూర్తిగా చెదరలేదు. మాంత్రికుడు గట్టిగా నవ్వుతూ అన్నాడు. నీ శక్తి మొదలవుతోంది. కాని ఆలస్యం అయింది. ఈ రాత్రి గ్రామం మొత్తం నా ఆధీనంలోకి వస్తుంది.
మాంత్రికుడి నవ్వులు ఆకాశమంతా మార్మోగుతుంటే, ఒక్కసారిగా ధన్వి చేతులు కంపించాయి. ఆకాశంలో నుండి ఒక దివ్యకాంతి కిరణం నేరుగా అతని ముందుకు వచ్చి పడింది. ఆ కాంతిలోంచి ఒక శబ్దం వినిపించింది. ధన్వి, ఇది నీ ధైర్యానికి గుర్తు. ఈ దివ్య ఖడ్గం, దివ్య ఖడ్గం నీ చేతుల్లో ఉండగా, ఎటువంటి దుష్టశక్తి నీకు ఎదురు నిలవలేవు. అలా అంటూ ఒక ప్రకాశించే ఖడ్గం అతని చేతిలో ప్రత్యక్షమైంది. అది సాధారణ ఖడ్గం కాదు, అమ్మవారి శక్తి నిండిన దివ్యాయుధం. ధన్వి దానిని తాకగానే, అతని శరీరం మొత్తం వెలుగుతో కప్పబడి, అతని కళ్లలో భయానికి బదులు ధైర్యం నిండిపోయింది. మాంత్రికుడు ఇది చూసి ఒక్కసారిగా దిగ్భ్రాంతి చెందాడు. ఇది సాధ్యమేనా? ఆ ఖడ్గం? దానిని పొందగలిగేది కేవలం నిజమైన వారసుడు మాత్రమే. గ్రామస్తులు ఇళ్ల కిటికీల్లోంచి చూసి ఆనందంతో గట్టిగా, జై అమ్మవారు అని నినదించారు. ధన్వి తన కొత్త శక్తితో ముందడుగు వేసి, మాంత్రికుడిని ఎదుర్కోవడానికి సిద్ధమయ్యాడు.